సాహిత్య గ్రంథాలయ ఉద్యమం తెలంగాణలో స్థాపించిన గ్రంథాలయాలు. తెలంగాణ చరిత్రకు సంబంధించిన పుస్తకాలు తెలంగాణ ప్రజలకు అందుబాటులోకి తెచ్చి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని జరిపిన ఉద్యమమే గ్రంథాలయ ఉద్యమం. సురవరం ప్రతాపరెడ్డి గారు గ్రంథాలయ ఉద్యమం తెలంగాణలో తొలి ఉద్యమంగా పేర్కొన్నారు. తెలంగాణ గ్రంథాలయ ఉద్యమానికి ఆద్యుడు మరియు తెలంగాణ గ్రంథాలయ ఉద్యమానికి పితామహుడుగా కొమర్రాజు లక్ష్మణరావును పేర్కొంటారు. పంతొమ్మిది వందల ఒకటిలో కొమర్రాజు లక్ష్మణరావు హైదరాబాద్లో స్థాపించిన శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం స్థాపనతో తెలంగాణలో గ్రంథాలయ ఉద్యమం ప్రారంభమైందని చెప్పవచ్చు. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో సోమసుందర మొదలియార్ సికింద్రాబాద్ గ్రంథాలయంను స్థాపించారు. తెలుగు ప్రాంతాలలో దీనిని మొదటి గ్రంథాలయంగా పేర్కొన్నారు. దీనిని పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మహబూబియా కాలేజీలో విలీనం చేశారు. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ముదిగొండ శంకరాచార్యులు శంకర్మఠ్లో శంకరానంద గ్రంథాలయమును, సికింద్రాబాద్లో సార్వజనిక గ్రంథాలయమును స్థాపించారు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో Aghorenath Chattopadhyay Young Men's Improvement Society లైబ్రరీని స్థాపించారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో అసాఫియా స్టేట్ లైబ్రరీ స్థాపించబడింది. పద్దెనిమిది వందల తొంభై ఐదులో భారత్ గుణవర్ధక్ సంస్థ గ్రంథాలయం శాలిబండలో ప్రారంభించారు. దీనిని మరాఠా భాష సంస్కృతి అభివృద్ధి కోసం కొందరు మరాఠీలు ప్రారంభించడం జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో బొల్లారం నందు ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ ప్రారంభించారు. ఇవన్నీ పంతొమ్మిది వందల ఒకటికి ముందు ప్రారంభించిన తెలంగాణలోని గ్రంథాలయాలు. గ్రంథాలయ ఉద్యమంలో భాగంగా తెలంగాణలో ప్రారంభమైన గ్రంథాలయాలు: శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం. దీనిని పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో హైదరాబాద్లో కొమర్రాజు లక్ష్మణరావు స్థాపించారు. ఇది రావిచెట్టు రంగారావు నివాసంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తెలంగాణ గ్రంథాలయ ఉద్యమంలో భాగంగా స్థాపించిన మొదటి గ్రంథాలయము. తరువాత గ్రంథాలయం శ్రీ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం. దీనిని పంతొమ్మిది వందల నాలుగులో హన్మకొండలో స్థాపించారు. దీని స్థాపకుడు కొమర్రాజు లక్ష్మణరావు. నెక్స్ట్ ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో సికింద్రాబాద్లో స్థాపించడం జరిగింది. దీని స్థాపకుడు కొమర్రాజు లక్ష్మణరావు. నెక్స్ట్ విజ్ఞాన చంద్రిక మండలి గ్రంథాలయం. దీనిని పంతొమ్మిది వందల ఆరులో హైదరాబాద్లో స్థాపించారు. దీని స్థాపకుడు కొమర్రాజు లక్ష్మణరావు. ఈ విజ్ఞాన చంద్రికా మండలి తెలుగులో అనేక గ్రంథాలను ప్రచురించింది. వాటిలో ముఖ్యమైనవి చిలుకూరి వీరభద్రరావు ఆంధ్రుల చరిత్ర, గాడిచర్ల హరిసర్వోత్తమరావు అబ్రహం లింకన్ చరిత్ర, ఆచంట లక్ష్మీపతి జీవశాస్త్రము, సురవరం ప్రతాపరెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర, ఖండవల్లి లక్ష్మీరంజనం ఆంధ్రుల చరిత్ర మరియు సంస్కృతి, కట్టమంచి రామలింగారెడ్డి అర్థశాస్త్రము, ముసలమ్మ మరణము, విశ్వనాథ శర్మ రసాయన శాస్త్రము ఉన్నవి.
రెడ్డి హాస్టల్ గ్రంథాలయం పంతొమ్మిది వందల పద్దెనిమిది. దీనిని హైదరాబాద్లో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అబిడ్స్లో ప్రారంభించారు. దీనిని రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి స్థాపించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు వరకు దీనికి సురవరం ప్రతాపరెడ్డి కార్యదర్శిగా పనిచేశారు. తెలంగాణ ఆంధ్రుల కర్తవ్యం అనే పుస్తక రచయిత సురవరం ప్రతాపరెడ్డి. గ్రంథాలయ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వారు కొమర్రాజు లక్ష్మణరావు, సోమనాథరావు, కోదాటి నారాయణరావు. ఇతని నారాయణత్రయం పుస్తకంలో గ్రంథాలయ ఉద్యమం గూర్చి వివరణ ఉన్నది. ఆంధ్ర భాషా నిలయం పంతొమ్మిది వందల పది ఖమ్మంలో స్థాపించబడింది. ప్రతాపరుద్ర ఆంధ్ర భాషా నిలయం పంతొమ్మిది వందల పదమూడు వరంగల్లో స్థాపించబడింది. సంస్కృత కళావర్ధిని గ్రంథాలయం పంతొమ్మిది వందల పదమూడు సికింద్రాబాద్లో స్థాపించబడింది. ఆంధ్ర విజ్ఞాన ప్రకాశిని గ్రంథాలయం పంతొమ్మిది వందల పద్దెనిమిది సూర్యాపేటలో స్థాపించబడింది. దీని స్థాపకుడు పువ్వాడ వెంకటప్పయ్య. ఇతను కృషి ప్రచారిణి గ్రంథమాల అనే సంస్థను స్థాపించి తెలుగు పుస్తకాలను ముద్రించాడు. దాంతో అతడిని నిజాం ప్రభుత్వం ఉద్యోగం నుండి తొలగించింది. ఆంధ్ర సరస్వతి గ్రంథాలయం పంతొమ్మిది వందల పద్దెనిమిది నల్గొండలో స్థాపించబడింది. స్థాపకుడు షబ్నవీస్ వెంకట రామనరసింహారావు. భాషా కల్పవల్లి గ్రంథాలయం పంతొమ్మిది వందల ఇరవై సికింద్రాబాద్లో స్థాపించబడింది. తరువాత గ్రంథాలయం శ్రీ విజ్ఞాన విద్యుత్ ప్రవాహినాంధ్ర భాషా నిలయం. దీనినే తరువాతి కాలంలో విద్యార్థి గ్రంథాలయంగా పిలువబడింది. దీని నుండి జ్యోతి అనే ఒక లిఖిత మాసపత్రికను ఎల్లాప్రగడ కృష్ణమూర్తి, కోదాటి నారాయణరావులు వెలువరించడం జరిగింది. విజ్ఞాన ప్రచారిణి ముద్రణాలయం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇనుగుర్తిలో స్థాపించబడింది. దీని స్థాపకులు వద్దిరాజు సోదరులు. బాల సరస్వతి గ్రంథాలయం పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్థాపించబడింది. వేమన ఆంధ్ర భాషా నిలయం పంతొమ్మిది వందల ఇరవై మూడులో హైదరాబాద్లో స్థాపించబడింది. దీనిని కొండా వెంకట రంగారెడ్డి స్థాపించడం జరిగింది. ఆది హిందూ లైబ్రరీ దీనిని పంతొమ్మిది వందల ఇరవై ఆరు హైదరాబాద్లో స్థాపించారు బిఎస్ వెంకట్రావు. విద్యా అభివర్ణిని గ్రంథాలయం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది దీని స్థాపకుడు బి వెంకట రామారావు. దీనికి అనుబంధంగా ఒక సంచార గ్రంథాలయమును, ఒక పుస్తక భండాగారమును స్థాపించడం జరిగింది. గాంధీ గ్రంథాలయం పంతొమ్మిది వందల నలభై హనుమకొండలో స్థాపించబడింది. దీని స్థాపకుడు బండారు నాగభూషణరావు. రైతు గ్రంథాలయము ఇది పంతొమ్మిది వందల నలభై ఒకటి సంవత్సరం చిలుకూరులో స్థాపించబడింది. దీని స్థాపకుడు రావి నారాయణరెడ్డి. శ్రీ హనుమత్ ఆంధ్ర గ్రంథాలయం పంతొమ్మిది వందల నలభై మూడులో ఖమ్మంలో స్థాపించబడింది. తెలంగాణలో తొలి సంచార గ్రంథాలయం టీకే బాలయ్య, ఆర్మూర్ తాలూకా అధికారి. ఇతడు ఎడ్ల బండిపై గ్రామాల్లో పుస్తకాలు పంపిణీ చేసేవారు. ఇది తొలి సంచార గ్రంథాలయంగా ఆర్మూర్లో ప్రారంభం అయింది. అర్జున పుస్తక భండాగారం సూర్యాపేటలో ధర్మభిక్షం మరియు కన్నయ్య కొంతమంది మిత్రులతో కలిసి అర్జున పుస్తక భండాగారంను రహస్యంగా స్థాపించారు. దీనిలో ఆర్య సమాజ గ్రంథాలు, గోల్కొండ మీజాన్, రయత్ మొదలగు పత్రికలు ఉండేవి. ఈ పుస్తక భండాగారంలో సంస్థగానే కాకుండా ప్రముఖ రాజకీయ సాహిత్య చర్చలకు కూడా కేంద్రంగా నిలిచింది.
తెలంగాణ సాహిత్య గ్రంథాలయ ఉద్యమంలో ముఖ్యమైన అంశం నిజాం రాష్ట్ర గ్రంథాలయ మహాసభలు. అందులో మొదటి మహాసభ మదిరలో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జరిగింది. దీని అధ్యక్షుడు పింగళి వెంకటరామరెడ్డి, ఆహ్వాన సంఘం అధ్యక్షుడు మాటపాటి తిరుమలరావు. నిజాం రాష్ట్ర గ్రంథాలయ రెండో మహాసభ సూర్యాపేటలో జరిగింది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం. దీని అధ్యక్షుడు వామన్ నాయక్.